పోరాడదాం తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ ఫలాలు అందేంత వరకు. పోరాడదాం తెలంగాణ ప్రాంతం సస్యశ్యామలమయ్యేంత వరకు. పోరాడదాం తెలంగాణ ఉద్యమకారులకు అభివృద్ధి ఫలాలు అందేంత వరకు. పోరాడదాం తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ పథకాలను అందేంత వరకు. వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. అమర్ హై తెలంగాణ
మరొక కార్యదర్శిగా మంటె రమేష్ గారికి నియామక పత్రం చైర్మన్ గారు అందజేస్తారు. రావాల్సిందిగా కోరుతున్నాను. దగ్గరగా నువ్వు ఉండాలి, జిల్లా అధ్యక్షుడు. అన్నయ్య, ఈ ఫోటో తీయండి.
వారి చేతుల మీదుగా నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా మా సోదరులు మంటి రమేష్ తమ్ముడు రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది. మా అక్క పిట్టల విజయలక్ష్మి అక్క సీనియర్ మా అక్కను మహిళా కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. మా ఇంకో అక్క సీనియర్ నాయకురాలు మా అక్క చేర్యాల సున్నమ్మ అక్క గారిని మహిళా కమిటీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇక మా మండల వలిగొండకు వచ్చేసరికి మేము అనుకున్నాం, ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఎట్లా తీసుకుపోవాలని మాకు ఒక ఆలోచనకు వచ్చి, ఇక్కడ సరి అయిన వ్యక్తి కావాలని ఒక ఆలోచనకు వచ్చి మా గాజుల యాదగిరి అన్న మా అన్నను ఇక్కడ మండల కొనసాగితే బాగుంటుంది అనే నిర్ణయానికి వచ్చి అన్నను మండలాధ్యక్షుడిగా నియమించడం, రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకం చేయడం జరిగింది. సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు రాష్ట్ర కమిటీ జాయింట్ పెద్దలు రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అన్న ప్రఫుల్ల రామరెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు అన్న పెద్దలు సుల్తాన్ యాదగిరి అన్న గారు, అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు వైస్ చైర్మన్ అన్న పత్ర సోమన్న గారు, జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న పెద్దలు ప్రఫుల్ల రామరెడ్డి అన్న గారు, అన్న జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కోశాధికారి అన్న ప్రసాద్ అన్న గారు, అక్క సీనియర్ నాయకురాలు జాయింట్ యాక్షన్ కమిటీ అక్క మాధవ్ గారు వలిగొండ మండల కేంద్రానికి వచ్చిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు. ఈరోజు నిజంగా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, వలిగొండ మండల కేంద్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ పాత్రికేయ సోదరులకు అందరూ తెలుసు, ఇక్కడ ఒక విత్తనం పెట్టిన ఆ విత్తనమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్థాపించి వ్యవస్థాపక సభ్యులు తాను నేనొకరిని. ఆ విత్తనం ఇవాళ పెరిగి పెద్దదై అది నడుస్తూ ఉన్నది. అందులో భాగంగానే మొన్నటి వరకు ఒక నెల రోజుల 2 నెలల క్రితం వరకు కూడా నేనే కొంత డిస్టర్బ్ జరిగి పక్కకు వెళ్ళడం జరిగింది సోదరులారా. ఇక నేను అనుకున్నా నా ఉద్దేశంలో జాయింట్ యాక్షన్ కమిటీ అంటే వాస్తవంగా కూడా దానికి ఒక సుదీర్ఘ చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర ఉన్న దాంట్లో పనిచేస్తే బాగుంటుందని నేను ఒక ఆలోచన రావడం జరిగింది సోదరులారా. ఆ ఆలోచనతోటి రాష్ట్ర కమిటీ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు వలిగొండ మండల కేంద్రానికి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానించడంలో రాష్ట్ర కమిటీ బాధ్యులందరూ కలిసి నన్ను జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా
తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసేంత వరకు.